పల్వామాలో జరిగిన దాడికి మరి ఎంతో మన భారతీయులు కాక విదేశీయులు కూడా ఎంతో ఇరవై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. మరి వారందరికీ కూడా ఈరోజు మా తాడేపల్లిగూడెం నియోజకవర్గం చీఫ్ ప్రభుత్వ చీఫ్ మరియు ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈరోజు మానవహారం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ మానవహారానికి విచ్చేసి మేమందరం కూడా వారందరికీ కూడా మేము అసురు నివాళులు తెలియజేసుకుంటున్నాము. అంతేకాదు మరి ఈ ఇటువంటి పిరికి పందనే చర్య ఓ పాకిస్తాన్ ఉగ్రవాదం ముసుగులో తీసుకున్నది. మరి ఇటువంటి పిరికి పంద చర్యను చేసి భారతదేశాన్ని మరొక్కసారి మీరు ప్ర భారతదేశం యొక్క ప్రతాపాన్ని చవి చూడాలని మీరు కోరుకుంటున్నారు. మరి ఏదైతే మొన్నటి రోజున ఈరోజు ఏ కేవలం ఈరోజు పాకిస్తాన్ని ఒక్క భారతదేశమే కాదు యావత్ ప్రపంచం కూడా ఇలాంటి పిరికిపంద చర్యని ఖండిస్తూనే ఉన్నది. మరి ఇలాంటి ప్ర ప్రపంచాన్ని ఖండిస్తున్నటువంటి ఈ మొన్న పెంటగాన్లో మైక్ రూబెన్ గారు అనే ఒక పెంటగాన్ సంబంధించిన పేషికి సంబంధించిన ఆయన ఒసామా బిన్ లాడెన్ గుహల్లో ఉండి ఉగ్రవాదాన్ని పోషించాడు. ఈ పాకిస్తాను ప్రజా వేదికల మధ్యలో ఉగ్రవాదాన్ని పోషిస్తుంది. మరి అసీం అసీం అనే ఒక మిలిటరీ సంబంధించిన చీపు మరి ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ ఉగ్ర పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని చీపు పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పోషిస్తుంది. మరి మీరు మొన్న జరిగిన దాడిలో భారతీయుల్ని చంపుతూ మోడీ గారికి తెలియజేయాలని చెప్పారు. మరి మొన్న మోడీ గారు ఈ సందర్భంలో మీ అందరికీ సవాల్ విసురుతున్నారు. చూడండి, ఈ ఏదైతే మీరు మీరు ప్రజావేదికల్లో ఉగ్రవాదం జరిపారు, అదే గుహల్లోకి ప్రతి పాకిస్తానుడు పారిపోయే విధంగా మోడీ గారు మీ అందరి భరతం పడతారని చెప్పేసి మేమందరం కూడా మోడీ గారు మా దేశ యొక్క ప్రధాని గారి యొక్క విశ్వాసాన్ని తెలియజేసుకుంటూ మేము వారి యొక్క ఈ ఇలా మేము ప్రతి ఒక్కరూ మా ప్రతి భారతదేశీయులు అందరూ ఈ మాకు అందరూ మద్దతుగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు భారతదేశం అటువంటి భారతదేశం లాంటి ఒక లౌకిక దేశం మరి ఎక్కడన్నా ఉన్నదా? మరి ఇదే మీరు భారతదే ఈ పాకిస్తాన్లో స్వతంత్రం విడిపోయినప్పుడు పాకిస్తాన్ స్వతంత్రం విడిపోయినప్పుడు అక్కడున్న హిందువులు ఎంతమంది ఉన్నారు, ఇక్కడున్న ముస్లింలు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు పాకిస్తాన్లో హిందువుల సంఖ్య ఎంత, ఇవాళ భారతదేశంలో హిందువుల సంఖ్య ఎంత తెలుసుకోండి. అంటే మీరు అణగదొక్కాలనుకున్నది మతాన్ని కాదు, మీరు అణగదొక్కున్నది ఈ దేశ యొక్క సమగ్రతని. ఈ సమగ్రత ప్రతి ఒక్కరూ ఇవాళ ఒక మిస్సైళ్ళు బుల్లెట్లు అయ్యి మీ భర్తం పడతారని మేమందరం కూడా కోరుకుంటూ జై హింద్, జై జై.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.